యేసుక్రీస్తు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన కొంతమందిని పిలిచాడండి. ఆయన కొంతమందిని పిలిచాడు. మిమ్మల్ని మనుషుల పట్టు జాలర్లుగా చేస్తానని చెప్తే వాళ్ళు వచ్చేసారండి. అప్పటికే పేతురుకు పెళ్ళయిందండి. యేసుప్రభు పిలవగానే భార్యను పిల్లల్ని ఎక్కడ పెట్టేసి వచ్చాడో తెలియదు, కానీ మొత్తానికి యేసయ్యను వెంబడించేశాడు. కొద్ది రోజులు వదిలేసినట్టుగా యేసయ్యతోనే తిరిగినట్లుగా ఉంది. కానీ ఎప్పుడైతే ఒక సీజన్ వచ్చిందండి, పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత పేతురు ఒకసారి 3000 మందిని, ఒకసారి 5000 మందిని ఇలాగ పేతురు వెళ్తూ వెళ్తూ ఉన్నాడు. అయితే మధ్యలో పౌలు భక్తుడు ఒక మాట అన్నాడు, నేను కూడా పేతురు వలె విశ్వాసి అయిన భార్యతో కలిసి తిరగాల్సిన అవసరం నాకు లేదా, నేనెందుకు వివాహం చేసుకోకుండా ఉన్నాను అన్న స్టేట్మెంట్లో ఏమని చెప్తున్నాడంటే, కొన్ని రోజులు ఫ్యామిలీకి దూరం ఉన్నటువంటి పేతురు ఇప్పుడు విశ్వాసైన భార్య అంటే తన కుటుంబాన్ని సైతము దేవుని ఆత్మశక్తి ప్రభావంలోకి తీసుకొని వచ్చుకొని కుటుంబంతో పాటు దేవుని కొరకు జీవించడము అన్న దాని గురించి పౌలు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడండి. నేను కూడా విశ్వాసైన భార్యతో కలిసి పరిచర్య చేయొచ్చు కదా అని, ఎందుకు నేను కుటుంబం లేకుండా చేస్తూ ఉన్నాను, ఎందుకు నేను వివాహం కాకుండా చేస్తూ ఉన్నాను, నేను క్రీస్తు కొరకు సమర్పించుకొని ఉన్నాను, దేవుడు నన్ను అలా పిలిచి ఉన్నాడు. అట్లనే ఇప్పుడు ఉన్న ఫలానా కుటుంబాలను వదిలేసి దాని గురించి చెప్పట్లేదండి. మ్యారేజ్ అయిన తర్వాత ఎక్కడికి పోతారండి? ఇంకా భార్య ఎక్కడికి పోతుంది, భర్త ఎక్కడికి పోతాడండి? పెళ్ళైన తర్వాత కొంతమంది మూర్ఖంగా ఆలోచించుకొని మూర్ఖంగా ఇదైపోతారు, కానీ ఉండలేని పరిస్థితుల్లో కొంతమంది ఇదైపోతారు. కానీ జనరల్గా మాట్లాడుకుంటే వివాహం అయిన తర్వాత భార్య ఎక్కడ పోతుంటే భర్త అక్కడే పోతాడండి. క్రిస్మస్ పండగ అండి వచ్చేదా? క్రిస్మస్ పండగ అప్పుడు భార్య పుట్టింటి పోయింది అనుకుంటే భర్త కూడా పోతుండు. భర్త ఇంకో పండగకి ఏదో ఈ క్రిస్మస్కి పోతాం కానీ ఈస్టర్కి మాత్రం మా ఇంటికి వెళ్ళాలి అంటే అప్పుడేమో భర్తనేమో వాళ్ళ ఇంటికి వెళ్తే భార్య కూడా, అవునా కదా, ఎక్కడ పోతారండి? కానీ దేవుడు నిన్ను కుటుంబంగా ఎందుకు కట్టాడో తెలుసా? నువ్వు ఊహించని, నువ్వు ఆలోచించని, నీ ఆలోచనలకు అందనంత విస్తారమైన జనాంగానికి నువ్వు ఆశీర్వాదకరంగా ఉన్నావు, నీ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంది. అది నువ్వు ఎప్పుడైతే నీ క్రైస్తవ జీవితంలో రియలైజ్ అవుతావో నువ్వు సమృద్ధిలోకి వస్తావు, ఘనతలోకి వస్తావు, జయించిన వ్యక్తిగా ఉంటావు. హల్లెలూయా.